హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ చిట్టి చిట్టి చిన్నారులు ఇంత చక్కగా కోలాటం ఎక్కడ వేస్తున్నారు, పక్కనే ఉన్నటువంటి గుడి ఏంటి అని చూస్తున్నారు కదా. ఇది చందర్లపాడు మండలం చందర్లపాడు గ్రామంలో అలివేలమ్మ తల్లి గుడి అండి. ఇది చందర్లపాడు గ్రామంలో 5 రోజులు తిరునాళ్ళు కూడా చాలా బాగా అంగరంగ వైభవంగా ఎప్పుడూ జరగని విధంగా చాలా బాగా జరుపుకున్నారండి. ఈ 5 రోజుల వీడియోలో కూడా మన ఛానల్లో ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు అన్ని ప్రతి ఒక్క కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం పూట వరకు జరిగే కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి ఊరేగింపు దగ్గర నుంచి అమ్మవారి ఉయ్యాల సేవ ఏంటి, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా ఇంత బాగా ఆదరించినందుకు మీరందరికీ నా తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వస్తే ఈ రోజు వీడియో ఏంటంటే, చందర్లపాడు తిరునాళ అయిపోయిన తర్వాత నెల రోజుల తర్వాత నెల తిరునాళ చేశారండి. అది కూడా చాలా బాగా చేశారు. ఒక్కసారి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. అయితే పిల్లలు కోలాటం వేసేటప్పుడు మైకులు పెట్టారండి. సో డైరెక్ట్గా పెడితే మన దానికి కాపీరైట్ పడుతుంది మన ఛానల్కి. అందుకే సో కొన్ని కొన్ని చోట్ల నేనే సాంగ్ పాడతాను. జస్ట్ కోలాటం చూడండి. పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా అవి డైరెక్ట్గా పెట్టేస్తాను.
ఈరోజు అమ్మవారి తిరణాల మహోత్సవం అయ్యి ఈరోజు నెల తిరణాల కార్యక్రమం ఎంతో వైభవపేతంగా మొన్న 5 రోజులు ఎలా జరిగిందో మరి అదేవిధంగా ఈ నెల తిరణాల కార్యక్రమం కూడా కొంతమంది రాలేని వారు బోనాల కార్యక్రమం చెల్లించుటకు ఈరోజు ఇచ్చేస్తారు. ఈరోజు నెల తిరణాల కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. గ్రామంలోని యావన మంది భక్తులు కూడా ఈ యొక్క అమ్మవారి తిరణాల మహోత్సవానికి రాలేని వారు ఈరోజు మొక్కుబడుల కార్యక్రమం తీర్చుకోవడానికి వస్తున్నారు. ఎంతో వైభవంగా ఈ నెల తిరణాల కార్యక్రమం జరుగుతుంది. దాని సందర్భంగా సాయంకాలం మరి అమ్మవారి ఎదురుగా శ్రీ అలివేలమ్మ తల్లి పేరు పెట్టుకుని అమ్మవారి కోలాట ప్రదర్శన కూడా చిన్నారులు మహిళామూర్తులు వేయటం జరుగుతుంది. ఏం కాదు, పడితే మళ్ళీ మరి ఆ నెల తిరణాల కార్యక్రమానికి అమ్మవార్లు అలంకరించుకొని పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా జరుపుకుంటూ ఈ యొక్క మొక్కుబడి కార్యక్రమాలు ఈ నెల తిరణాల కార్యక్రమం జరుపుతూ ఉన్నారు.
ఈరోజు మొక్కుబడులు తీర్చుకోవడానికి ఎంతోమంది భక్త మహాజనులు విచ్చేసి ఈ యొక్క నెల తిరునాళ్ళ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాట్లా.
ఆ తల్లి బుద్ధి పుట్టి గ్రంథి పేరయ్య గారి వాళ్ళ కుర్రోళ్ళను తయారు చేసి ఒక టీం కాదు రెండు టీంలు తయారు చేసే చిన్న పిల్లల్ని నిజంగా చూస్తే దానికి అర్థమవుతుంది ఎంత కష్టపడితే ఆ విధంగా నేర్చుకుంటారు. కనుక అందరూ కూడా వచ్చి ఆ కోలాట ప్రదర్శనలో పాల్గొని ఆ చిన్నారులను దీవించి వారికి శుభాకాంక్షలు తెలిపి పేరయ్య గారిని కూడా దీవించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిలబడి కార్యక్రమం అయిందాక కూడా అందరూ వచ్చి కార్యక్రమంలో నిలబడి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా పేరు పేరు అందరికీ ప్రార్థిస్తున్నాం. ఎంత చెప్పినా మరి అమ్మవారి యొక్క పని తీరదు, చెప్తుంటే ఇంకా చెప్పాలనిపిస్తుంది. ఆ తల్లి మహత్యం అది. కనుక ఈనాడు ఎంతో బ్రహ్మాండంగా మళ్ళీ తిరునాళ్ళు చేసినట్టే నెల తిరునాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని పెద్దలు మరి అందరూ సహకరించి ఈ కార్యక్రమాలు చేస్తున్న వారందరికీ కూడా ధనకనక వస్తువాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లి వారి కుటుంబ సభ్యుల శ్రేయస్సుతో సుఖ సంతోషాలతో ఉండి వారి చిన్నారులందరికీ కూడా విద్యాబుద్ధులు ప్రసాదించి ఉద్యోగ అవకాశాలు కలగజేయమని ఆ తల్లిని ప్రతిరోజు కూడా ప్రార్థిస్తున్నాం. తప్పకుండా జరుగుతుంది ఆ విషయం. ఇంకొక గొప్ప విషయం, లోగడ మన సందాలు వస్తే ఆ సందాల మీద తిరునాళ్ళే చేసేవాళ్ళం. దాదాపు మిగిలితే ఏదో 1000 2000 మిగిలేదు. కానీ ఆ తల్లి ఎట్లా వినిపించిందో, ఉద్యోగాలు ఇచ్చినటువంటి పిల్లలు ఇప్పుడు 5-6 సంవత్సరాల నుంచి మేము ఉన్నాం. ఉద్యోగం 1,00,000 రూపాయలు వచ్చినా, 50,000 వచ్చినా, 60,000 వచ్చినా అమ్మవారికి మొదటి చేత ఇస్తున్నారు. చాలా చాలా సంతోషం. వారికి ఆయురారోగ్యం ప్రసాదించి వారి కుటుంబ సభ్యులకు జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ తల్లిని ప్రతిరోజు కూడా మనసులో ప్రార్థించుకుంటున్నాం. ఆ చిరంజీవులందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించవలసిందిగా అమ్మవారిని ప్రార్థించి కోలాటం మొదలు పెడుతున్నారు. ఎందుకంటే పిల్లలు కూడా చూడాలి, చిన్నపిల్లలు కూడా వాళ్ళకు కూడా ఉత్సాహం పెరగాలి, వాళ్ళు కూడా మనం కూడా చేయాలనేటటువంటి యొక్క ఊహ రావాలని చెప్పి మొదలు పెట్టారు. కనుక అందరూ కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం పూర్తయిందా ఉండి ఆ చిన్నారులను దీవించి మరి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా భక్తులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో భక్త మహాజనులారా, మరి ఈరోజు ఎంతో పుణ్యమైన రోజు, ఏరువాగా పౌర్ణమి అన్నీ కలిసి వచ్చినాయి. మరి 5 రోజులు కూడా తిరునాళ్ళ మహోత్సవం కనీ విని ఎరుగని రీతిలో మన తిరునాళ్ళ మహోత్సవం జరుపుకున్నాం. ఈరోజు నెల తిరునాళ్ళ నెల బోనాల కార్యక్రమం ఎంతో అత్యంత వైభవంగా పౌర్ణమి రోజు మరి ఏరువాక పౌర్ణమి పాడి పంటల మరి తొలతూగే సమయం. ఈ సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీర్చే అమ్మ శ్రీ అలివేలమ్మ తల్లి పేరుంటారు. కనుక అమ్మవారి ఆశీస్సులు తీసుకొని చిన్నారులు అంటే దేవుడితో సమానం. అలాంటి చిన్నపిల్లలు మరి ఆడుకునే సమయంలో కోలాటం వేయాలి, ఈ యొక్క దైవ కార్యక్రమం దగ్గర అమ్మవారి ఆలయం దగ్గర వేయాలి అనే సహృదయంతో చిన్నారులు మరి నెల రోజుల నుంచి నేర్చుకొని ఈ నెలతనాల కార్యక్రమానికి చేశారు. కొద్ది నిమిషాల్లోనే అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కార్యక్రమం మొదలవుతుంది. కనుక గ్రామంలోని 50 మంది భక్త మహాజనులు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతున్నాము. అదేవిధంగా మన అమ్మవారి పేరు పెట్టుకొని శ్రీ అలివేలమ్మ తల్లి అమ్మవారి పేరు పెట్టుకొని చిన్నారులు పుట్టినింటి దగ్గర నేర్చుకొని మరి పుట్టినింటి దగ్గర మరి దాదాపు నెల రోజులు నేర్చుకొని ఈ కార్యక్రమం చేయడం అంటే చాలా అదృష్టం వారికి. అదేవిధంగా మరి ఉస్కేపల్లి గ్రామం యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసి ఉన్నారు. ఆ ఉస్కేపల్లి గ్రామంలో వారు కూడా మేము ఈ యొక్క దైవ కార్యక్రమానికి వెళ్తాము, నెలబోనాల కార్యక్రమం జరుగుతున్న ఆ కార్యక్రమంలో పాల్గొనాలి అని మరి వారు కూడా దాదాపు 15 మంది నేర్చుకొని ఈ రోజు మన గ్రామం ఇచ్చేసి అమ్మవారి ఈ యొక్క నెలబోనాల కార్యక్రమంలో చేయడం అంటే చాలా అదృష్టం. వారిద్దరు కూడా శ్రీ అమ్మ గ్రామదేవత అలివేలమ్మ తల్లి వారి కుటుంబాన్ని ఎల్లవేళ కూడా సర్వకాల సర్వయస్సును కాపాడుకున్న అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి వారి విద్యాబుద్ధులు అందజేయాలని అమ్మవారిని వేడుకున్నాం. కార్యక్రమం మొదలవుతుంది. కనుక గ్రామంలోని 50 మంది భక్తులు విచ్చేసి వారి దివ్య ఆశీస్సులు అందజేయాల్సిందిగా కోరుతున్నాము. జై అలివేలమ్మ తల్లికి. కొట్టుకుంటూ రావాలి.
సమానంగా ఇచ్చి అమ్మవారు తీసుకుంటారు. జై అలివేలమ్మ తల్లికి, జై అలివేలమ్మ తల్లికి, జై విఘ్నేశ్వర స్వామి వారికి, జై అలివేలమ్మ తల్లికి. స్లోగా బండి, స్లోగా బండి. లైన్ బండి. బట్టి పెట్టుకుని దండం పెట్టుకుని జై అలివేలమ్మ తల్లికి, జై వెంకటరమణ స్వామికి, జై అలివేలమ్మ తల్లికి, జై వెంకటరమణ స్వామికి.
హలో. మరి మనం పుట్టినరోజు పుట్టిన చాలా అందంగా తీర్చిదిద్ది కార్యక్రమం కూడా భారీగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా అనుకొని భారీగా చేయడం జరిగింది. మరి ఆ తల్లి బుద్ధుడికి ఏమో మరి చీకటిగా ఉంది, కరెంటు పోతే చాలా బాధ కలుగుతుంది ఆ రోజు. మరి ఆ తల్లి ఆ శాఖపల్లి బ్రహ్మయ్య గారికి బుద్ధి పుట్టి మరి మనం అనుకున్న విధంగా ఎన్నో కూడా లేకుండా జరిగింది. ఏది కొరత లేదు, ఏది కావాలంటే అది అక్కడ పొయ్యి కావాలంటే పొయ్యి, గ్యాస్ బండ కావాలంటే గ్యాస్ బండ, కరెంటు కావాలంటే కరెంటు, మైకు కావాలంటే మైకు. నిజంగా సత్యం లేకపోతే ఇన్ని ఒకేసారి జరగడం అంటే చాలా గొప్ప విషయం. మనం ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని చెప్పారు. ఈరోజు మనం పిలవకుండా వారంతా వారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి మీద ఉండే భక్తితో చేస్తారు కనుక వారికి, పేరయ్య గారికి, పేరయ్య గారి సతీమణికి, మరి భక్తులు మైకు రహీం గారికి, ఇప్పుడు అందరి యొక్క సమక్షంలో ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకారంలో అందరూ పాల్గొని అమ్మవారి యొక్క ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. కార్యక్రమం మరి మొదలవుతుంది కనుక అందరూ ఉండి ఎవరు వెళ్ళకూడదు. అది ఎప్పుడో మధ్యలో పెట్టాల్సింది, తప్పు చేశారు మానవుడు. పోయిన దాకా ఉండకుండా మధ్యలో ఒకసారి పెట్టినట్టయితే చాలా బాగుంది.
ఇక్కడ అమ్మా నాన్నకు కూడా బట్టలు పెట్టి శాల్వా కప్పి సన్మానం చేశారండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
రహీం గారు వారి ఎంత డబ్బులని కాదండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా శ్రీ అలివేలమ్మ తల్లి కార్యక్రమాలకి తరచూ వారు చక్కగా మరి కార్యక్రమాలు వారి బృందం గట్టిగా గట్టిగా అనాలి. అరే, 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 అరే. జై అలివేలమ్మ తల్లికి, జై అలివేలమ్మ తల్లికి, జై అలివేలమ్మ తల్లికి.
వారు అక్కడ
ఇక్కడ వేప చెట్టుకు ఉయ్యాల సాంగ్ కి కోలాటం వేశారు. అరరే వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఈ వేళ, అమ్మ గజ్జలమ్మ ఊగాల, జోరు జోరు గుగాల, జోరు వాడయ్యాల తల్లి, జోరు జోరు గుగాల, జోరు వాడయ్యాల అయ్యాల అయ్యాల, వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఈ వేళ, అమ్మ గజ్జలమ్మ ఊగాల, జోరు జోరు గుగాల, జోరు వాడయ్యాల, జోరు జోరు గుగాల, జోరు వాడయ్యాల అయ్యాల అయ్యాల అనుకుంటూ జోరైన సాంగ్ కి ఈ అలివేలమ్మ తల్లి కోలాట బృందం వాళ్ళు కోలాటం చాలా అంటే చాలా చక్కగా వేశారండి. తర్వాత అందాల మా ఊరి అక్కా చెల్లెలే సాంగ్ కి వేశారండి. చాలా అంటే చాలా బాగా వేశారు ఈ సాంగ్ కి అయితే. అందాల మా ఊరి అక్క చెల్లెల్లే, సమ్మక్క సారక్క, జమ్మిలా పూసిన జాజి మల్లెల్లే, సమ్మక్క సారక్క. అందాల మా ఊరి అక్క చెల్లెల్లే, సమ్మక్క సారక్క, జమ్మిలో పూసిన జాజి మల్లెల్లే, సమ్మక్క సారక్క. మట్టి తల్లి పొత్తిళ్ళల్లో ముత్యాల గుమ్మలే, నిట్టడి గుడిసెల్లోన పుత్తాడి బొమ్మలే. అందాల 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 మా ఊరి అక్క చెల్లెల్లే, సమ్మక్క సారక్క, జమ్మిలో పూసిన జాజి మల్లెల్లే, సమ్మక్క సారక్క. వేప చెట్లు గాలులే కూకు, వీపులే నిమరంగ కూకు, జీడి కట్ల రెమ్మలే కూకు, దిష్టినే తీయంగ కూకు, ఊడలా మర్రి చెట్టు ఉయ్యాలు లూపంగా, ఊడలా మర్రి చెట్టు ఉయ్యాలూపంగా, ఒళ్ళు రాసి నీళ్లు పోసి ఏరు కన్న తల్లి తీరు. అందాల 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 మా ఊరి అక్క చెల్లెల్లే, సమ్మక్క సారక్క, జమ్మిగా పూసిన జాజి మల్లెల్లే సమ్మక్క సారక్క, రిల్లు పూలు నవ్వ నేర్పే కూ కూ, హంసలేమో నడవ నేర్పే కూ కూ, మైన పిట్ట మాట నేర్పే కూ కూ, కోకిలమ్మ పాట నేర్పే కూ కూ, మొగులు తల్లి నీడలోన నెమల పిల్ల ఆడ నేర్పే, మొగులు తల్లి నీడలోన నెమలి పిల్ల ఆడ నేర్పే, అల్లి బిల్లి సోపుతల మల్లె దిగ నేర్పినది. అందాల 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 మా ఊరి అక్క చెల్లెల్లే సమ్మక్క సారక్క, జమినీలా పోసిన జాజి మల్లెల్లే సమ్మక్క సారక్క అంటూ ఈ సమ్మక్క సారక్క సాంగ్ కూడా చాలా బాగా వేశారండి. కోలాటం పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వేశారు. చాలా చూడముచ్చటగా వేశారండి. అలాగే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవటానికి చెల్లి, అమ్మ, నాన్న, పిల్లలు అందరూ కలిసి వచ్చారండి. ఇక్కడ చూశారు కదా అమ్మవారు ఎంత వైభవోపేతంగా ఉన్నారో. ఇక్కడ అమ్మ నాన్న కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు. తర్వాత వచ్చేసి అలాగే రాములవారు వచ్చినారా సాంగ్ కూడా వేశారండి. హే సూర్యవంశ తేజమున్న సుందరాంగుడు పున్నమి చంద్రుడు, మారాజైనా మామూలోడు మనలాంటోడు, మచ్చలేని మనసున్నాడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు వాడే శ్రీరాముడు. హే రాములారు వచ్చినాడు రా, దింతస్సదియ శివధనస్సు ఎత్తినాడు రా, దింతస్సదియ శివధనస్సు ఎత్తినాడు రా, నారి పట్టి లాగినాడు రా, దింతస్సదియ నింగు కెక్కి పెట్టినాడు రా, దింతస్సదియ నింగు కెక్కి పెట్టినాడు రా, పెల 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 పెల్లుమంటూ ఆకాశాలు కూలినట్టు బల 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 బల్లుమంటూ దిక్కులన్నీ పేలిమంటూ విల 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 విల్లు వెర్చి దరకరాజు అల్లుడాయరో. రామ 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 రామదండులాగా అందరొక్కటవ్వుదామా, రామ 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 రామదండులాగా అందరొక్కటవ్వుదామా. హే రాజ్యమంటే లెక్కలేదురో, దింతస్తది 60 బాట పట్టినాడు రా, దింతస్తది 60 బాట పట్టినాడు రా, పువ్వులాంటి సక్కనాడు రో, దింతస్తది సౌఖ్యమంత పక్కనెట్టెరో, దింతస్తది సౌఖ్యమంత పక్కనెట్టెరో. అరే బలి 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 మంచుకున్న బతుకునంత బలం పెట్టి పలు మలుపులు గతుకులున్న ముళ్ళరాల రాలం పట్టి తన బతుకును గుచ్చి మనకు నీతి నేర్పినాడు రో. రామ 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 రామదండులాగా అందరొక్కటవ్వుదామా. మరామ రామ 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 రామదండులాగా అందరొక్కటవ్వుదామా. హే రామసక్కనోడు వా రామచంద్రుడంట, ఆడగాలి సోకితేటి కందిపోతాడంట, అందగాళ్లకే గొప్ప అందగాడట, నింగి నేలకై నింగిని వదిలిపెట్టాడంట. ఏ జీవుడల్లే పుట్టినాడు రో, దిందస్తదీయ దేవుడల్లే ఎదిగినాడు రో, దిందస్తదీయ దేవుడల్లే ఎదిగినాడు రో, నేలబారు నడిచినాడు రో, దిందస్తదీయ పూల పూజలందినాడు రో, దిందస్తదీయ పూల పూజలందినాడు రో. పద పదమని వంతెనేసి పెనుకడని తాటినాడు, పది పది తలలున్న వాణ్ణి తత్తి తాట తీసినాడు, చెడు తలుపుకు తావు దెబ్బ తప్పదంటూ నీతి నేర్పినాడు రో. మరామ రామ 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 రామదండులాగా అందరూ ఒక్కటవ్వుదామా. మరామ రామ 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 రామదండులాగా అందరూ ఒక్కటవ్వుదామా అంటూ ఎరగదీశారండి. కోలాటం అయితే చాలా బాగా వేశారు.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో చందర్లపాడు అలివేలమ్మ తిరునాళ్ళ నెల మహోత్సవం వీడియో మాత్రమే చూపించాను. నెక్స్ట్ వీడియోలో శ్రీ లక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి గంటలమ్మ అమ్మవారి దగ్గర కళ్యాణం చేశారు. అలాగే కళ్యాణ మహోత్సవాలు, అలాగే ఊరేగింపు చాలా చక్కగా చేశారండి. ఆ వీడియోలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఈ లోపు మన వీడియోకి అయితే లైక్ చేయండి, జై అలివేలమ్మ తల్లి అని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you అండి. Thank you for watching.